Sairam. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు తమ దివ్య సందేశాలను ఇస్తూ ఉండేటప్పుడు మనందరికీ సులభంగా అర్థం కావడానికి ఏదైనా జటిలమైనటువంటి విషయం ఉంటే ఒక చిన్ని కథ అంటూ ఒక కథను ప్రారంభించేవారు. అలా చెప్పినటువంటి కథలలో అది కథలా కనిపించినప్పటికీ కూడా దాంట్లో చాలా గొప్ప దివ్య సందేశం ఇమిడి ఉంటుంది. ఒకసారి స్వామి ఒక మహారాజు గారికి 5 భార్యలు అంటూ ఒక కథని చెప్పడం ప్రారంభించారు. ఒక్క భార్య ఉన్నటువంటి మానవుడి జీవితమే ఎంతో కష్టంగా ఉంటే 5 భార్యలు ఉన్నటువంటి మహారాజు గారికి చాలా కష్టమవుతూ వచ్చింది. ఒక భార్య దగ్గరతో మాట్లాడితే మరొక భార్యకి పడదు, ఇంకొక భార్యతో మాట్లాడితే మరొక భార్యకు కోపం వస్తూ ఉంటుంది. అందుకని మహారాజు గారు చాలా దుఃఖపడుతూ వచ్చారు అంటూ చెప్పారు స్వామి. ఒకరోజు మహారాజు గారు ఈ 5 మంది భార్యలతో పడలేక ఒక పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరికీ తెలియపరిచారు, మీలో ఎవరైనా భార్యను జయించినటువంటి వారు కనుక ఉంటే వెళ్ళి ఈ టెంట్లో కూర్చోండి. ఈ పెండలం అంటే మన టెంట్ అంటాం మనకు అర్థమయ్యే భాషలో. 2 పందిర్లు వేయించారు. భార్యను జయించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారు వెళ్ళి ఈ పందిర్లో కూర్చోండి. భార్య చేతిలో ఓడిపోయిన వారు ఎవరైనా ఉంటే వారందరూ వెళ్ళి ఈ యొక్క పందిర్లో కూర్చోండి అని అనౌన్స్మెంట్ చేపించారు మహారాజు గారు. అంతే, వెంటనే సభలో ఉన్నటువంటి అందరూ కూడా లేచి భార్య చేతిలో ఓడిపోయిన వారి టెంట్లోనికి ఆ పందిర్లోనికే పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. మహారాజు గారు నవ్వుకుంటూ ఉన్నారంట. నేనే నా భార్యలతో బాధపడుతున్నాను అనుకుంటే నా రాజ్యములో ప్రజలందరూ కూడా ఇలాగే ఉన్నారా అని అనుకుంటూ ఉన్నారంట మహారాజు గారు. అందరు కూడా భార్య చేతిలో ఓడిపోయిన ఆ పందిరిలోనికి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఇంతలోపు ఒక్క వ్యక్తి లేచాడంట. ఆ వ్యక్తి లేచి నేరుగా భార్య చేతిలో గెలిచినటువంటి పందిరిలోనికి వెళ్ళి కూర్చున్నాడంట. అబ్బా, మహారాజు చాలా సంతోషపడ్డాడు. పోనీలే, ఇంతకాలానికి ఒక్కడైనా చిక్కాడు, అరే ఆడిని పిలిపించండి, భార్య చేతిలో ఎలా గెలిచాడో తెలుసుకుందాం, ఆయనకి సన్మానం చేద్దామని చెప్పి మహారాజు గారు ఆయన పిలిపించారంట. నాయనా చెప్పు, ఎలా నువ్వు నీ భార్యని జయించావు, ఏ విధమైనటువంటి మాటలాడుతూ ఆవిడని మెప్పిస్తున్నావు, నాకు చెప్పు అని అడిగారంట. ఎవరు చెప్పారు మహారాజా నేను నా భార్యని జయించానని అని అతను అడిగాడంట. అదేమిట్రా, భార్య చేతిలో గెలిచినటువంటి వాళ్ళు ఈ పందిరిలో కూర్చోవాలి, ఓడిపోయినటువంటి వాళ్ళు ఈ పందిరిలో కూర్చోవాలని చెప్పాను కదా అని మహారాజు అడిగారంట. మహారాజా, మీరు ఆ అనౌన్స్మెంట్ చేయగానే అందరూ వెళ్తూ ఉంటే పక్కన ఉన్నటువంటి నా భార్య చెప్పింది, అందరూ కూర్చున్న పందిరిలో గనక కూర్చున్నావా నీ తాట తీస్తాను అని చెప్పి చెప్పింది మహారాజా. అందుకోసమని నేను వెళ్ళి ఈ పందిరిలో కూర్చున్నాను అని చెప్పి చెప్పాడంట. అలా చెప్పగానే అందరూ కూడా నవ్వుకున్నారు. స్వామి ఆ విషయాన్ని చెప్పి అప్పుడు చెప్పారు, ఆ యొక్క మహారాజు ఎవరని చెప్పంటే మానవుడే ఆ మహారాజు. మానవుడిలో ఉన్నటువంటి ఆ బుద్ధి లేదా ఆ మనస్సే ఆ మహారాజు. మహారాజుకి అన్నీ కూడా ఉన్నాయి, సకల సౌకర్యాలు కూడా ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా 5 మంది భార్యలు ప్రతి ఒక్కరికి ఉన్నారు. మహారాజు కంటే పురుషులకే కాదు, స్త్రీలకు కూడా 5 మంది భార్యలు ఉన్నారు. ఎవరి 5 మంది భార్యలు? కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మము. అంటే నోరు అంటే నాలుక కూడా వర్తిస్తుంది. ఇలా ఈ 5 కూడా శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములైనటువంటి 5 పనులు చేస్తున్నాయి. లోపల ఉన్నటువంటి బుద్ధి మహారాజులాగా ఆనందముగా ఆనందాన్ని అనుభవించకుండా ఈ 5 మంది భార్యల్లో వాటికి వశమైపోవడం వల్ల కన్ను ఏది చెబితే మానవుడు దేహం అదే చేస్తుంది. మనము వద్దంటే మానాలి, చేయమంటే చేయాలి. కానీ కన్ను మనము చూడకూడదు అనుకున్నా చూస్తూనే ఉందంటే మనకి ఆ ఇంద్రియము పైన ఆధిపత్యము లేదు అని అర్థము. నోరు మనము ఏది మాట్లాడాలంటే అది మాట్లాడాలి, ఏది వద్దు అనుకుంటే అది మాట్లాడకుండా ఉండగలగాలి. కానీ అలా ఉండలేకపోతున్నామంటే మహారాజు అయినటువంటి మన మనస్సుకి లేదా మన బుద్ధికి లేదా మనకి ఆ ఇంద్రియం పైన ఆధిపత్యము లేదు అని అర్థం. చెవులు మనము ఏది వినాలి అనుకుంటే అది వినాలి, ఏది వద్దు అనుకుంటే అది మానేయాలి. కానీ చెవులు మనం వినకూడదు అనుకున్నవి కూడా వింటున్నాయంటే ఆ ఇంద్రియం పైన అంటే ఆ భార్య పైన మనకి ఆధిపత్యము లేదు అని అర్థం. ఇలా శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు మనము ఏది తినాలి అనుకుంటే అది తినగలగాలి, ఏది వద్దు అనుకుంటే అది మానగలగాలి. మనము ఎక్కడికి వెళ్ళాలి దేహముతో అనుకుంటే అక్కడికి వెళ్ళగలగాలి, ఎక్కడికి వద్దు అనుకుంటే అక్కడికి వెళ్ళకుండా ఉండగలగాలి. ఇలా ఈ 5 మంది భార్యలకి నేటి మానవుడు అతని మనస్సు ద్వారా, బుద్ధి ద్వారా బందీ అయిపోయి ఆ మహారాజు ఎలా అయితే బాధపడుతున్నాడో అన్నీ ఉండి కూడా, తనలో అన్ని శక్తులు ఉండి కూడా నేటి మానవుడు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములైనటువంటి ఈ 5 మంది భార్యలకి బానిసై అమూల్యమైనటువంటి తన జన్మను వ్యర్థం చేసుకుంటూ ఉన్నాడని సత్యసాయి పరమాత్ముడు ఈ చిన్ని కథ ద్వారా తెలియపరుస్తూ వచ్చారు. ఓం శ్రీ సాయిరామ్.